ఇక్కడికి హాలిడేకి వస్తారా? వండుకోకుండా తినేయచ్చానేమో.
I love you baby.
I love you too baby.
I love you to death.
I love you more.
Hello గురుగారు, ఏమండి కొంచెం వేరే ఏదైనా మాట్లాడుకోరా, బోర్ కొడుతుంది.
బేబీ.
ఏంటి ఏంటి మాట్లాడకుండా వెళ్ళిపోతున్నారేంటి?
Baby wait.
ఎంతసేపు అదేనా?
హలో ఎవరు?
మేడం. నేను మేడం.
నేనంటే?
అదే లిఫ్ట్ లో మీ కాలు చూసానని కక్ష కట్టి కచ్చి పంపించారు కదా. బంటూ. 3 రోజులుగా మనిషి అనేవాడు లేడు. వచ్చిన ఇద్దరు లవ్ you తప్ప వేరే టాపిక్ కూడా లేదు. అయ్యో బాబా, వీడెవడో గుడారా లేపేస్తున్నాడు మేడం. రైట్, అసలు ఈ ఎండ నేను తట్టుకోలేకపోతున్నాను, ఏదో ఒకటి చేయండి మేడం ప్లీజ్.
ఏదో ఒకటా?